శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ డిసెంబర్ 19వ తేదీ తర్వాత 33 కోట్ల మంది దేవతలు దిగివచ్చి పెద్ద అద్భుతాన్ని ఈ రాశి జాతకులకు చూపించబోతూ ఉన్నారు. అయితే 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం అనేది మేషరాశి జీవితంలో ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో పుట్టిన వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తుల మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే చాలామందికి కూడా వీరి పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి యొక్క స్వతంత్రమైనటువంటి అభిప్రాయాల వల్ల కావచ్చు, లేదా వీరు తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల అవ్వచ్చు, ప్రజలతో ఈ రాశి వాళ్ళను ఎంతగానో ఆకర్షించే విధంగా చేస్తాయి. ముఖ్యంగా వీళ్ళు నలుగురితో కలిసిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. మేషరాశి జాతకులు 10 మందిలో కలివిడిగా తిరుగుతూ ఉంటారు. అలాగే కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలని వాటి నుంచి మంచి చెడులను బేరేజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఇక మేషరాశి జీవితంలో కొంతమంది మాత్రం వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా వీళ్లను అయితే సమస్యల్లోకి నెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. దీని కారణంగా వీళ్ళు వీళ్ళ జీవితంలో మానసికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు వీళ్ళు చేసిన పనులకు ఎలాంటి సాక్ష్యం లేకపోవడం వలన కొన్నిసార్లు వాళ్ళను క్షమించి వదిలివేస్తారు. అలాగే నలుగురికి చెప్పుకోలేక మనస్సులోనే వీళ్ళు ఎంతగానో బాధను అనుభవిస్తారు. అయితే అటువంటి వ్యక్తులు మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, మీ బంధువులలో ఉండొచ్చు, లేకపోతే మీ తోటి ఉద్యోగులే అవ్వచ్చు, లేదా మీ తోటి వ్యాపారవేత్తలే కావచ్చు. ఎవరైనా సరే అటువంటి మనుషులు మీ జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తుల జీవితాన్ని నాశనం చేయడానికి కూడా ప్రయత్నం చేశారని చెప్పచ్చు. అయినప్పటికీ మీరైతే వాళ్ళను క్షమించి వదిలివేస్తారు. ఇక అటువంటి వాళ్ళ యొక్క జీవితంలో అయితే గుణపాఠం నేర్పించే పరిస్థితులు అనేవి ఆ భగవంతుడు మేషరాశి వాళ్లకు ఈ సమయంలో కల్పించబోతూ ఉన్నాడు. కాబట్టి డిసెంబర్ 19వ తేదీ తర్వాత వీళ్లకు 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం అనేది ఇప్పుడు విశేషంగా పొందబోతూ ఉన్నారు. మేషరాశి జాతకులకు ఈ సమయంలో సకల శుభాలు అనేవి మీకు పొందుతారు. అదేవిధంగా మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు, నలుగురిలో మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు, మీరు కృంగిపోవడానికి కారణమైనటువంటి వాళ్ళు ఆ భగవంతుడు ఎన్నటికీ క్షమించలేడు. వాళ్లను శిక్షించదలుచుకున్నాడు.
అంతేకాకుండా పరీక్షలు పెట్టి వాళ్ళ జీవితంలో ఏదైతే వాళ్ళు తప్పులు చేశారో, మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించారో దానికి భగవంతుడైతే వాళ్లకు పశ్చాత్తాపానికి గురి చేసేలా పరిస్థితులు అనేవి ఇవ్వబోతూ ఉన్నాడు వాళ్లకు. అదేవిధంగా ఆర్థిక పరంగా వాళ్ళు మీకంటే ఉన్నతమైన స్థాయిలో ఉండి మిమ్మల్ని వెక్కిరించిన పరిస్థితులు ఏవైతే ఉంటాయో ఈ సమయంలో ఆర్థికంగా వాళ్లకు వచ్చే నష్టం అనేది ఏ విధంగా ఉంటుందంటే, మీ యొక్క జీవితంలో వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా వాళ్ళు గ్రహించి మీకైతే వాళ్ళు క్షమాపణలు చెప్పే పరిస్థితి వాళ్లకు తప్పకుండా వస్తుంది. ఈ విధంగా మేషరాశి వాళ్ళ జీవితంలో ఈ డిసెంబర్ 19వ తేదీ తర్వాత అద్భుతమైతే జరగబోతూ ఉంది. ఇక ఈ సమయంలో మీరు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, మీ యొక్క మంచి మనస్తత్వం కావచ్చు, మీ యొక్క జీవితంలో చేసిన పూజలు కావచ్చు, దాన ధర్మాలు అవ్వచ్చు, వాటి యొక్క ఫలితం కారణంగానే ఈ సమయంలో 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మేషరాశి జీవితంలో పెద్ద అద్భుతమైతే చూడబోతూ ఉన్నారు. గతంలో మిమ్మల్ని శత్రువులుగా భావించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఒకప్పుడు మిమ్మల్ని అవమానించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, మిమ్మల్ని అవహేళనకు గురిచేసి బాధ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సమయంలో వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమించమని వాళ్ళు అడుగుతారు. అటువంటి అద్భుతమైతే ఇప్పుడు జరగబోతూ ఉంది. కలలో కూడా మీరైతే ఊహించలేరు. అంటే అంతగా పొగరు ఉన్నటువంటి మనుషులు మీ దగ్గరకు వస్తారని, వాళ్ళు మీకు క్షమాపణలు చెప్తారని కలలో కూడా అనుకోని ఉండరు. 33 కోట్ల మంది దేవతలు మీ యొక్క జీవితంలో ఇటువంటి అద్భుతాలనైతే ఇప్పుడు చూపించబోతూ ఉన్నారు. ముఖ్యంగా మేషరాశి వాళ్లకు ఈ ఒక్క అంశంలో మాత్రమే కాదండి, ఎన్నో రకాలైనటువంటి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి విధంగా ఆర్థిక పరంగా పురోగతి అనేది కూడా ఈ సమయంలో మీరైతే పొందుతారు. అన్ని విషయాలలో విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో కావచ్చు, చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు లేకుండా ఉండాలని అనుకుంటే కనుక ఇక మీదట అటువంటి అదృష్టం అనేది మీకు పట్టినట్టే. మీ జీవితంలో ఆర్థిక పురోగతి ఉంటుంది. ఆదాయానికి సంబంధించినటువంటి మార్గాలను మీరు పెంచుకుంటారు. ఆదాయ మార్గాలను అన్వేషించే క్రమంలో ఖచ్చితంగా మీరైతే మంచి లాభం పొందుతారు. మీరైతే మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఇక మిమ్మల్ని మిత్రులుగా భావించేటటువంటి వాళ్ళు, శ్రేయోభిలాషులుగా భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సపోర్ట్ అనేది ఈ సమయంలో ఇస్తారు.
ఎక్కువగా మీకు వారి నుండి ఎంకరేజ్మెంట్, సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. అలాగే మీ యొక్క జీవితం అనేది మలుపు తిరగడానికి మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక మంచి డెసిషన్ తీసుకుంటారు. మీ యొక్క స్నేహితులు, బంధువుల యొక్క మద్దతు అనేది మీకు ఇప్పుడు ఖచ్చితంగా సంపూర్ణంగా కలిగి ఉంటుంది. ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు లేక, సన్నిహితుల యొక్క సపోర్టు లేక మీరు ఏ పని చేసినా కానీ ఒంటరిగా నెట్టుకు రావాల్సిన పరిస్థితులు వచ్చేవి. కానీ ఇక మీదట అటువంటి ఇబ్బందుల నుండి అయితే మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఆర్థిక పురోగతితో పాటు సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, బంధువుల నుండి, కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు చక్కటి మద్దతు పొందుతారు. మీకు ఉన్నటువంటి అపజయాలు అన్నీ కూడా తొలగి మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఈ విధంగా మేషరాశి జీవితంలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మహా అద్భుతం మీరు చూస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగ, వ్యాపార, విద్య, జీవితం, ఆర్థిక పురోగతి అన్ని విధాలా కలిసి వస్తుంది. అనేక రంగాలలో కొత్త అవకాశాలు అందిపుంచుకుంటారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్లకు మీ ప్రయత్నాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దాన ధర్మాలు చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు కానీ వినోదయాత్రకు కానీ వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు మీరు ఇక మీదట కూడా అన్ని మంచి పనులే చెయ్యండి. దాన ధర్మాలు చెయ్యండి. నలుగురికి అన్నదానము చెయ్యండి. ఇక మీకు ప్రతిరోజు కూడా శివుడిని పూజించండి. అదేవిధంగా ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని పూజించండి. నవగ్రహ పూజ చేస్తే కనుక శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.